ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న చిత్రం కుబేరా. ఈ మూవీ జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదల కావాల్సి ఉంది. కానీ చివరి నిమిషంలో చిత్ర యూనిట్ బిగ్ షాక్ ఇచ్చింది.
కుబేర మూవీ జూన్ ఇరవైన తెలుగు, తమిళం, హిందీతో పాటు ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధం కానుంది. దీంతో మూవీని ప్రమోట్ చేసే పనిలో చిత్ర యూనిట్ ఉంది. ఈ మేరకు ప్రమోషన్స్ ను ప్రారంభించింది. అయితే అహ్మదాబాద్ విమాన ప్రమాదం నేపథ్యంలో చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను వాయిదా వేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక గుజరాత్ లోని అహ్మదాబాద్ లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు కాగా పన్నెండు మంది సిబ్బంది దుర్మరణం చెందారు. ఈ ఘటన యావత్ భారత్ నే కాకుండా ప్రపంచ దేశాలను షాక్ కు గురిచేసింది. ఎయిర్ ఇండియా బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు బై ఎనిమిది విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని బిజీ వైద్య కళాశాల భవనంపై పడటంతో మరో ఇరవై నాలుగు మంది వైద్య విద్యార్థులు మృతి చెందారు. ఈ ప్రమాదంలో ఒక్కరు మాత్రమే బతికి బయటపడటం గమనార్హం. ఈ నేపథ్యంలో కుబేరా మూవీ టీం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రీ రిలీజ్ కొత్త డేట్ ను త్వరలోనే ప్రకటించనుంది చిత్ర బృందం. ప్రీ రిలీజ్ ఈవెంట్ వాయిదా పడిన విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ నిరాశలో ఉన్నారు. ఇక ఇటీవల రిలీజ్ అయిన ఈ మూవీ టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది.